ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. మకర రాశి మిత్రులారా, ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు januvary నెల మీ జీవితంలో ఒక మలుపు తిరిగే కాలం, ఒక నిశ్శబ్దంగా జరిగిపోయే విప్లవం, ఒక లోపల దాగి ఉన్న శక్తి బయటకు వచ్చే సమయం. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, అన్యాయాలు, నిశ్శబ్దంగా భరించిన బాధలు, ఇవన్నీ ఎందుకు జరిగాయో, ఇప్పుడు ఎందుకు పరిస్థితులు మారబోతున్నాయో, shanidev మీకు ఏమి ఇవ్వబోతున్నాడో ఈ januvary నెల స్పష్టంగా చెబుతుంది. రెండు వేల ఇరవై ఆరు januvary గ్రహస్థితుల నేపథ్య విషయానికి వస్తే మకర రాశి వారికి అధిపతి శనేశ్వరుడు. ఈ januvary నెలలో శని ప్రభావం మీపై చాలా లోతుగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో శని మీ జీవితంలో క్రమశిక్షణను పెంచుతాడు. గురుదేవుడు మీకు దారి చూపించే వ్యక్తులను పంపిస్తాడు. రాహుకేతువులు మీకు లోపల మార్పును కలిగిస్తాయి. అంటే బయట కనిపించే మార్పుల కన్నా లోపల జరిగే మార్పులు ఎక్కువగా ఉంటాయి. మానసిక స్థితి, లోపల జరుగుతున్న యుద్ధం. మకర రాశివారు సాధారణంగా చాలా నిశ్శబ్దంగా ఉంటారు. బాధను బయటకు చెప్పరు. బాధపడినా పని మానరు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మీరు ఎలా అనిపించుకుంటారు? ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, ఫలితం ఎక్కడా అని. కానీ ఇదే సమయంలో మీలో ఒక ఆత్మవిశ్వాసం నెమ్మదిగా పెరుగుతుంది. ఇంకా తట్టుకోగలను అనే బలం వస్తుంది. ఒంటరిగా ఉన్నా సరే నిలబడగలను అనే ధైర్యం కలుగుతుంది. ఇది శని యొక్క ఆశీర్వాదంగా చెప్పాలి. ఉద్యోగము, కెరీర్ విషయానికి వస్తే ఉద్యోగస్తులకు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మీ పని గమనించబడుతుంది. కానీ పొగడ్తలు వెంటనే రావు. పై అధికారులు మౌనంగా గమనిస్తారు. మీరు చేస్తున్న కష్టం వృధా కాదు. ఈ నెలలో వేసిన అడుగులు వచ్చే మూడు నుండి ఆరు నెలల్లో పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. హెచ్చరిక: ఆవేశంగా మాట్లాడకండి. నాకు గుర్తింపు లేదు అనే భావనకు లోను కాకండి. శని పరీక్షిస్తుంది, శిక్షించడం కాదు. వ్యాపారస్తులకు, మకర రాశి వ్యాపారస్తులకు ఈ నెలలో పెద్ద రిస్కులు వద్దు. నెమ్మదిగా కానీ పక్కా నిర్ణయాలు తీసుకోండి. పాత క్లయింట్లు మళ్ళీ సంప్రదిస్తారు. నిలిచిపోయిన డబ్బు రావడానికి సంకేతాలు కనిపిస్తున్నాయి. కానీ ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడంలో జాగ్రత్త వహించాలి. మాటల మీద నమ్మకం పెట్టవద్దు. డాక్యుమెంట్ చాలా అవసరం అని గుర్తించండి. ఆర్థిక పరిస్థితి, డబ్బు నెమ్మదిగా స్థిరపడుతుంది. januvary రెండు వేల ఇరవై ఆరులో ఖర్చులు ఉంటాయి, కానీ అవి అవసరమైనవే అని చెప్పాలి. అప్రయోజన ఖర్చులు తగ్గుతాయి. డబ్బు చేతిలో నిలబడటం మొదలవుతుంది. గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు పాఠాలుగా మారుతాయి. ఇది మీకు ఫైనాన్షియల్ మెచ్యూరిటీని ఇస్తుంది.
ప్రేమ, వైవాహిక జీవిత విషయానికి వస్తే మకర రాశి వారు ప్రేమలో కూడా ఎక్కువగా మాట్లాడరు, లోతుగా ప్రేమిస్తారు. ఈ జనవరిలో మీ భావాలను అర్థం చేసుకునే వ్యక్తి మీకు దగ్గర అవుతారు. కానీ మీరు చెప్పకపోతే ఎదుటివారు అర్థం చేసుకోలేరు. హెచ్చరిక: చిన్న మాట పెద్ద సమస్యగా మారకుండా చూసుకోండి. అహంకారాన్ని పక్కన పెట్టండి. వివాహితులకు జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరం అని గుర్తించండి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక విషయానికి వస్తే ఈ నెలలో మకర రాశి వారికి శివుని యొక్క అనుగ్రహం బలంగా ఉంటుంది. శనివారం ప్రార్థనలు చాలా ఫలిస్తాయి. ఒక చిన్న సూచన: ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం, ఓం నమఃశివాయ అనే మంత్రజపం ఇది మీ జీవితంలో నెమ్మదిగా అద్భుత మార్పులను తీసుకువస్తుంది. మకర రాశి వారికి ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. మీరు అనుకున్న దానికంటే మీ జీవితం వేగంగా మారబోతుంది. కానీ ఆ మార్పు శబ్దంతో కాదు, హడావుడితో కాదు, లోపల నిశ్శబ్దంగా జరుగుతుంది. ఇదే శనీశ్వరుని యొక్క శైలిగా చెప్పాలి. అనుకోని శుభవార్తలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మకర రాశి వారికి కనీసం ఒక అనుకోని శుభవార్త, కొందరికి రెండు కీలక సమాచారాలు ఉండవచ్చు. ఇవి ఏ రూపంలో ఉంటాయి అనే విషయానికి వస్తే ఆగిపోయిన పని ఒక్కసారిగా కదులుతుంది. ఇది ఇక జరగదు అనుకున్న విషయం జరగడం ప్రారంభమవుతుంది. దూరంగా ఉన్న వ్యక్తి నుంచి సహాయం అందుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ శుభవార్తలు గర్వాన్ని పెంచడానికి కాదు, బాధ్యతను పెంచడానికి వస్తాయి. ఒక వ్యక్తి వలన మీ జీవితంలో కీలక మలుపు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ జనవరిలో మీ జీవితంలో ఒక వ్యక్తి పాత్ర చాలా కీలకమని చెప్పాలి. ఆ వ్యక్తి మాటలు మీ ఆలోచనను మార్చుతాయి. ఆ వ్యక్తి ఎవరు కావచ్చు అనే విషయానికి వస్తే పెద్ద వయసు ఉన్న వ్యక్తి కావచ్చు, అధికారంలో ఉన్న వ్యక్తి కావచ్చు, ఆధ్యాత్మిక భావన కలిగిన వ్యక్తి కావచ్చు. మకర రాశి వారికి శని సందేశం ఇదే: నీ దారిని నువ్వే వెతుక్కో, కానీ దారి చూపించే వ్యక్తిని నేనే పంపుతాను అని. మకర రాశి వారికి సాధారణంగా శత్రువులు బహిరంగంగా ఉండరు. వెనక నుంచి మాటలు, వెనక నుంచి ఆటలు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వారి శక్తి తగ్గుతుంది. మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ క్రమంగా తొలగిపోతుంది. కానీ మీరు మౌనంగా ఉండాలి. ప్రతీకారం వద్దు. శని మీ తరపున పనిచేస్తున్నాడు. ఈ నెలలో మకర రాశి వారికి మీ మనసులో ఉన్న గందరగోళం తగ్గుతుంది. నిర్ణయం తీసుకునే ధైర్యం పెరుగుతుంది. ముందు మీరు ఎలా అనుకునేవారు, ఇది చేస్తే నష్టం వస్తుందేమో అని. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది, నష్టం వచ్చినా సరే కానీ నిలబడి నిర్ణయం తీసుకుంటాను అని. ఇది మీలో వచ్చిన పరిపక్వతగా చెప్పాలి. ఆరోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో పెద్ద ఆరోగ్య సమస్యలు కాదు, కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉండవచ్చు. ఉదాహరణకు నిద్రలేమి, వెన్నునొప్పి, మోకాళ్ళ నొప్పి, తలనొప్పి ఇవన్నీ శని సంబంధిత సమస్యలుగా చెప్పాలి. నిర్లక్ష్యం చేస్తే ఇవే పెద్దవిగా మారుతాయి. పెళ్లి, కుటుంబ సంబంధాలపై శని ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయానికి వస్తే, అవివాహితులకు ఈ జనవరిలో పెళ్లి ప్రస్తావన వస్తుంది. కానీ వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. శని చెబుతున్నాడు, సంబంధం రావడం ముఖ్యం కాదు, నిలబడే సంబంధం కావాలి అని. అందుకే ఆలస్యమైనా సరైన సంబంధం వస్తుంది. వివాహితులకు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి మానసికంగా మీపై ఆధారపడతారు. మీ మౌనం కొన్నిసార్లు వారికి దూరంగా అనిపించవచ్చు. చిన్న మాట పెద్ద ప్రశాంతతను ఇస్తుంది. మకర రాశి వారికి శనిదేవుడు తండ్రి లాంటివాడు. ఈ జనవరిలో చెప్పిన చిన్న పూజ కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా చేయవలసింది ఏమిటి అంటే, ప్రతి శనివారం నల్ల నువ్వులు, నల్ల వస్త్రదానం, శని మంత్రం ఓం శనేశ్వరాయ నమః. ఇది మీ జీవితంలోని అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది. మకర రాశి వారికి ఒకటే మాట, మీరు అనుకున్నట్టుగా కాదు, విధి అనుకున్నట్టుగా ఈ జనవరి నెల ముగుస్తుంది. మీరు భరించిన నిశ్శబ్దం ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. జనవరి చివరి పది రోజుల్లో ఒక కీలక సమాచారం, ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్, ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి, ఇవి మీ జీవిత దిశను మార్చేలా ఉంటాయి. ఈ సమయంలో ఆవేశంగా నిర్ణయాలు వద్దు. ఎవరి మాటలు వినాలో, ఎవరి మాటలు వదలాలో మీకు మనసు లోపలే తెలుస్తుంది. ఇది శని ఇచ్చే అంతర్గత బుద్ధిగా చెప్పాలి. ధనం విషయానికి వస్తే ఈ నెల చివరికి ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. డబ్బు నిలబడటం మొదలవుతుంది. డబ్బుని ఆదా చేసుకునే ఆలోచన వస్తుంది. మీకు అర్థమవుతుంది, డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని నిలబెట్టుకోవడం కూడా విజయమే కదా అని. ఈ ఆలోచన మీ జీవితాన్ని మార్చుతుంది. ఈ జనవరి నెలలో జరిగిన సంఘటనలు ఫిబ్రవరిలో రూపం దాలుస్తాయి, మార్చిలో ఫలితాన్ని చూపిస్తాయి. ప్రత్యేకంగా ఉద్యోగంలో బాధ్యత పెరుగుతుంది. కొత్త అవకాశం మాటల స్థాయిలో వస్తుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఇది ఒక కొత్త అధ్యాయం ప్రారంభంగా చెప్పాలి. శనిదేవుడు మీకు చెప్పింది ఒక్కటే, నువ్వు ఆలస్యంగా అయినా తప్పుదారిలో వెళ్ళవద్దు. నువ్వు పడిన ప్రతి కష్టం నీ శక్తిని పెంచింది. ఇప్పుడు నీ సమయం నెమ్మదిగా వస్తుంది. ఇది శాపం కాదు, ఇది వరం అని. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి మీ జీవితంలో శక్తి పునర్జన్మ నెలగా చెప్పాలి. మీరు పడిన కన్నీళ్లు వృధా కాలేదు. మీ సహనం మీ భవిష్యత్తును నిర్మించింది. ఇప్పుడు మీ కాలం నెమ్మదిగా మొదలయ్యింది. ఈ వీడియో మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.